పెహల్గాం ఉగ్రదాడి తర్వాత ఒక రేంజ్లో వణికింది. తన పూర్తి బలగాలను భారత బార్డర్కు షిఫ్ట్ చేసింది. ఏప్రిల్ 22న ఉగ్రదాడి జరిగిన దగ్గర నుంచి భారత్ తమపై ఎప్పుడు విరుచుకుపడుతుందో తెలియక ఉక్కిరిబిక్కిరైంది. చివరికి 2 వారాల తర్వాత ఆపరేషన్ సింధూర్తో ఉగ్ర దేశాన్ని బెదరకొట్టారు. నాడు భారత్ కొట్టిన దెబ్బకు పాకిస్తాన్ ఇంకా రిపేర్లు చేసుకుంటూనే ఉంది. ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ వేళ మరోసారి అదే రిపీట్ అవుతుందని పాక్ భయపడుతోంది. భారత్ ఎప్పుడు ఎటు నుంచి దాడి చేస్తుందో అన్న అనుమానంతో సతమతమవుతోంది. పాక్ డిఫెన్స్ మినిస్టర్ ఆసిఫ్ ఆ ఆందోళన వ్యక్తం చేశాడు. భారత్ మళ్లీ పాకిస్తాన్పై దాడి చేసే అవకాశం ఉందని పేర్కొన్నాడు. ఒక టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో భారత్పై తప్పుడు కూతలు కూశాడు. ఆఫ్ఘనిస్తాన్ చొరబాట్లని భారత్ ప్రేరేపిస్తుందని నిరాధారమైన ఆరోపణలు చేశాడు. కాబూల్ ఉగ్రవాదులకు కేంద్రంగా మారిందని పేర్కొంటూ ఆఫ్ఘనిస్తాన్పై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించాడు. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ దేశాల సమస్యలను పరిష్కరించుకోవడం భారత్కు ఇష్టం లేదని నోటికొచ్చింది పేలాడు. పాక్ రెండు వైపులా ఘర్షణలో చిక్కుకోవచ్చని అనుమానించాడు. అతడి భయాలకు కొన్ని కారణాలున్నాయి. వాటిలో మొదటిది ఆర్మీ చీఫ్ ఉపేంద్ర ద్వివేది రీసెంట్ గా చేసిన వ్యాఖ్యలు. కేవలం 88 గంటల పాటు సాగిన ఆపరేషన్ సింధూర్ కేవలం ట్రైలర్ మాత్రమే అనేది భారత army chief general Upendra Dwivedi ఇచ్చిన క్లారిటీ. భవిష్యత్తులో పాకిస్తాన్తో ఎదురయ్యే పరిస్థితులను ఎదుర్కొనేందుకు భారత్ సిద్ధంగా ఉందని తెలిపారు. ఉగ్రవాదాన్ని పెంచి పోషించే పాకిస్తాన్ లాంటి దేశాలతో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది అంటూనే పాకిస్తాన్కు తగిన గుణపాఠం చెబుతామని స్పష్టం చేశారు. ఉగ్రవాదులు వారి వెనుకుండే వారిని ఒకేలా చూస్తామంటూ పాకిస్తాన్కు మాస్ వార్నింగ్ ఇచ్చారు. భారత్ తమపై దాడి చేస్తుందన్న ఆందోళన వెనుక ద్వివేది వార్నింగ్ ఒక రీజన్. రెండోది రష్యా గడ్డపై జైశంకర్ చేసిన ప్రకటన. ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా ప్రపంచ దేశాలు సహించకూడదని పేర్కొన్నారు. దాన్ని ఎవరూ సమర్థించకూడదని తేల్చి చెప్పారు. ఆ తర్వాతే కీలక ప్రకటన చేశారు. దేశ ప్రజలను ఉగ్రవాదం నుంచి రక్షించుకునే హక్కు భారత్కు ఉంది అన్నారు. ఆపరేషన్ సింధూర్ను గుర్తు చేస్తూ ఇప్పటికే గట్టి చర్యలు తీసుకున్నామని, భారత్లోనూ తీసుకుంటామని స్పష్టం చేశారు. కొన్నేళ్లుగా ఉగ్రవాదం, వేర్పాటువాదం, తీవ్రవాదం అనే మూడు దుష్టశక్తుల ముప్పు ఎక్కువైంది అన్న జైశంకర్ వాటిని ఎదుర్కోవడానికే ఎస్సీఓ కూటమి ఏర్పడింది అన్న విషయాన్ని మనం ఎప్పటికీ మర్చిపోకూడదని గుర్తు చేశారు. ఉగ్రవాదం విషయంలో జైశంకర్ ఈ తరహా ప్రకటనలు చేయడం కొత్తేం కాదు. కానీ ఎస్సీఓ సదస్సులో అందున రష్యా వేదికగా చేయడం మాత్రం పాకిస్తాన్ లక్ష్యంగానే జరిగింది. పాకిస్తాన్ ఆందోళనకు రీజన్ కూడా అదే. ఎస్సీఓ సమ్మిట్లో ప్రపంచానికి జైశంకర్ కొన్ని క్లారిటీలు ఇచ్చారు. ఉగ్రవాదంపై పోరులో వెనక్కు తగ్గబోమని చెప్పడం ద్వారా ఢిల్లీ బాంబ్ బ్లాస్టుకు ప్రతీకారం తప్పకుండా ఉంటుందని హింట్ ఇచ్చారు. వివరంగా చెప్పాలంటే భారత ప్రతీకారానికి ముందు పాకిస్తాన్కు ఎవరూ మద్దతు ఇవ్వొద్దని చెప్పే ప్రయత్నం చేశారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్కు జిన్పింగ్ సర్కార్ గుడ్డిగా మద్దతిచ్చింది. తన PL-15 క్షిపణులతోనే భారత్పై దాడి చేశారు. ఆ క్షిపణులను బ్రహ్మోస్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ విజయవంతంగా అడ్డుకుంది. ఈ క్రమంలోనే జైశంకర్ రష్యా ఎస్సీఓ సమ్మిట్లో మరోసారి అటువంటి తప్పు చెయ్యొద్దని చైనాకు చెప్పే ప్రయత్నం చేశారని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.